ఢిల్లీలో ఉన్న రాష్ట్రపతి భవన్ యొక్క ఈ గోపురం 3వ శతాబ్దంలో అశోక చక్రవర్తి నిర్మించిన సాంచీ స్తూపాన్ని పోలి ఉంటుంది. సాంచీ స్తూపం ఇది మధ్యప్రదేశ్లోని రైసన్ జిల్లాలో ఉంది. ఇది మన భారతదేశంలోని పురాతన రాతి కట్టడం. ఈ కట్టడం బుద్ధుని అవశేషాలపై నిర్మితమైంది. ఈ స్తూపంలో అనేక గదులు ఉంటాయి. స్తూపం ఎత్తు 54 అడుగులు. ఇక్కడ బుద్ధునికి సంబంధించిన అనేక విషయాలను మనం తెలుసుకోవచ్చు. అశోకుని తర్వాత వచ్చిన శుంగ, శాతవాహన ఇంకా గుప్త వంశ పాలకులు ఈ స్తూపానికి వివిధ నిర్మాణాలను జోడించారు. తర్వాత 6 శతాబ్దాల వరకు దీని ప్రాముఖ్యతను కోల్పోయింది. 19వ శతాబ్దంలో బ్రిటిష్ వారు ఈ నిర్మాణాన్ని తిరిగి సరిచేసి ఆ చుట్టుపక్కల తవ్వకాలు జరిపి బుద్ధుని ఇంకా వారి శిష్యుల అవశేషాలతో సహా అన్ని విలువైన ఆవిష్కరణలను ఇంగ్లాండ్కు పంపారు. మన భారతీయ చిహ్నమైన 3 సింహాల గుర్తును ఈ స్తూపంలో ఉన్న అశోక స్తంభం నుండి తీసుకున్నారు. ఇలా ఎంతో చరిత్ర ఉన్న సాంచీ కట్టడం మనం ఈ 200 నోటుపై